Hi, welcome to Deevena channel. పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలకి దేవుని ఆశీస్సులు, పెద్దలకి నా నమస్కారాలు. మన ఛానల్ని చూడండి, అభిమానించండి. మీరు లైక్ కొడతారని ఆశిస్తున్నాను. ఇది ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండ్రాయిలు మామిడికాయని. మనం ఎండ్రాయిలు, మామిడికాయ, వంకాయ ఈ మూడు కాంబినేషన్తో మనం కర్రీ చేసుకుందాంరా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు, తర్వాత మామిడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, ఎండ్రాయిలు ఒలిచి పెట్టుకున్నాను. ఎండ్రాయిలు ఇవి దీంతో కర్రీ చేద్దాం. నేను ముందుగా పెట్టినది బాణీ పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ యాడ్ చేశానమ్మా. ఎండ్రాయిలు అయితే వేస్తున్నాను. ముందుగా ఎండ్రాయిలు వేపించి తీసుకుందాం మనం, టమాటా వాసన వచ్చేదాకా. పిల్లలు ఇలాగా ఎండ్రాయిలు మనం నూనెలో వేపించుకోవాలి. ఎండ్రాయిలు ఎప్పుడైనా మనం కొనుక్కునేటప్పుడు రంగేసినవి పెద్దవి తీసుకోకూడదురా. ఇలాగా గట్టిగా ఉన్నాయి, కొంచెం తెల్లగా ఉన్న రొయ్యలనే తీసుకోవాలి మనం. రొయ్య చిన్నదా పెద్దదా అని కాదు, టేస్ట్ ఏది బాగుంటుంది. తర్వాత పెద్ద వాటికి రంగులు వేసి అమ్ముతారమ్మా. అలా కాకుండా ఇలాగా తీసుకోండి. ఇలా ఎండ్రాయిలు బాగా ఫ్రై అయితే కమ్మటి వాసన వస్తుంది. ఈ వాసన వచ్చాక మనం దీన్ని ఎండ్రాయిల్ని మనం బౌల్లో తీసేసుకుందామమ్మా. ఇప్పుడు నేను బౌల్లో తీసేస్తాను. చిటపట్లు ఆగిపోయినాయి, వేగిపోయినాయి. ఇవి తెల్ల రొయ్యల మూలన ఎర్రగా అవ్వో వేగిపోయినట్టు మనకు తెలియదు. మనం చిటపట్లు ఆగిపోయాక వేగినాయి అని తెలిసాక మనం వీటిని తీసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకుందామమ్మా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి ఇట్లనే నేను మగ్గిస్తాను. మూత పెట్టేస్తాను. కొద్దిగా ఉప్పు వేస్తాను. కూరకు సరిపడగా ఉప్పు వేసాను. మూత పెట్టేస్తాను. ఇప్పుడు మనకి ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఉల్లిపాయ బాగా మగ్గిపోలేదు. ఎంచేతంటే మనం ఇందులోనే మనం వంకాయ వేస్తాం కదమ్మా, వంకాయ కూడా మగ్గాలి. అందుకని అది ఇది కలిపి మగ్గుతుంది.
అన్నీ మగ్గిపోయాక వేసుకోవాలంటే జ్యూసీగా ఉన్న కాయగూరలు అయితే ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి. ఇలాంటి ఇలా వంకాయ, అరటికాయ ఇలా వేసుకున్నప్పుడు హాఫ్ మగ్గాక వేస్తే ఇవి కూడా నూనెలో మగ్గటానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని హాఫ్ మగ్గించుకుని ఇలా వంకాయ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ కంద మారకుండా మనం మూత పెట్టేస్తాను. పిల్లలు చూసారా, ఉల్లిపాయ ఉల్లిపాయతో పాటు ఈ వంకాయలు కూడా చాలా బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. కంద మారకుండా చక్కగా వేగిపోయినాయి, నూనెలో మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం మామిడికాయ వేసేసుకుందాం అమ్మ. ఈ కూర చాలా బాగుంటుందిరా. అంటే వంకాయ మామిడికాయ కాంబినేషను బాగుంటుంది. అలాగే ములక్కాడ ఎండు చేప వేసి ములక్కాడ మామిడికాయ వేసి పులుసు అయితే అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి మనం చేసుకుందాం. ఇప్పుడైతే పసుపు, కారం కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయ కారం ఉంది కదా, నాకు ఈ కారం సరిపోద్ది. మీకు సరిపడేలాగా మీరు చూసుకుని మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి అమ్మా. మీరు వండుకుంటే ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి బాగుంటే బాగుందని చెప్పండి అమ్మా, బాగోకపోతే బాగోలేదని చెప్పండి. మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇప్పుడు ఇందులో నేను వాటర్ వేసేస్తానమ్మా. వాటర్ పోసేసి సగం ఉడికాక ఎండ్రాయిలు వేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, రెండు కరివేపాకులు. అమ్మ కూర బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఎండ్రాయిలు యాడ్ చేస్తున్నాను. బాగా నీళ్ళు లాగేసినట్టుంటే బాగోదని నేను ఇలాగ వేసుకుంటాను రా. వేపించేసాను కదా, ఇలాగా కూర ఉడికి సగం బాగా ఉడికిపోయాక వేసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం ఎగిరాక, ఇంకా కొంచెం ఎగిరాక కట్టేస్తాను. కట్టేసి బౌల్లో తీసుకుంటాను. అయితే బాగా ఎగిరిపోయింది, కట్టేస్తున్నాను. కట్టేసి నేను బౌల్లో తీసుకుంటున్నాను. మనకి కూర అయితే రెడీ అయిపోయిందిరా. ఇప్పుడు మనం టేస్ట్ చేయటమే తరువాయి.